ఫ్రెండ్స్, మీరు ఏదైతే జాబ్ కోసం కలలు కంటుర్రో దానికోసం కష్టపడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి అవకాశం భవిష్యత్తులో ఉండకపోవచ్చు. అందుకనే ఉన్న ప్రతిరోజును మనం సీరియస్గా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఒక రోజు కంటే ముందే మనం ప్లానింగ్ వేసుకోవాలి, ఈరోజు ఏం చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి. రెగ్యులర్గా నైట్ కాగానే డైరీ రాసుకోవాలి, ఈరోజు ఏం చదివినాం, ఎందుకు చదవలేకపోయినాం, సో నెక్స్ట్ టైం అట్లాంటి మిస్టేక్ చేయకుండా చూసుకోవాలి. ఫోన్కు దూరంగా ఉండాలి, మొబైల్కు దూరంగా, వాట్సప్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లకు దూరంగా ఉంటూ టీవీ చూడకుండా, దాని తర్వాత ఫ్రెండ్స్ తోటి అనవసరంగా సమయం వృధా చేయకుండా మనం ఎంత అంటే వీలైనంత వరకు మ్యాక్సిమం సమయాన్ని మనం చదువు కోసమే కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఈ రోజులలో చాలా హెవీగా అయిపోయింది కాబట్టి మనం ఎంత సీరియస్గా అవుతే అంత తొందరగా జాబ్ వస్తుంది. మనం ఎంత లైట్గా తీసుకుంటే అన్ని రోజులు మనం కష్టపడాల్సి ఉంటుంది. మనం లైట్గా తీసుకున్నామంటే జీవితంలో దాన్ని సాధించేటటువంటి అవకాశం కూడా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ప్రతిరోజును ప్లానింగ్ వేసుకోండి. నైట్ నిద్రపోయేటప్పుడు అసలు ఈరోజు ఏం చేసినామని ఒక 5 నిమిషాలు ఒకసారి నెమరు వేసుకోండి. మీ లోపల మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. అంటే ఒక పనిని మనం రెగ్యులర్గా చేసినప్పుడు ఏమైందంటే మనకు ఆ పని చేయాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఒక పని చేయాలని ఇంట్రెస్ట్ ఎప్పుడు వస్తుంది? ఆ పనిని రెగ్యులర్ చేసినప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే కన్సిస్టెన్సీ అంటే ఈరోజు నువ్వు అర్ధగంట చదవాలనుకుంటున్నావు, సమయం లేకపోతే అట్లీస్ట్ 5 నిమిషాలన్నా పుస్తకం చదివేటటువంటి ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా చదివితేనే మనం గవర్నమెంట్ జాబ్ సాధించగలుగుతాం. లైఫ్ను సీరియస్గా తీసుకోండి, సీరియస్గా చదవండి, ఎట్టి పరిస్థితుల్లో సమయాన్ని వృధా చేయకండి. సో ఈ సంవత్సరం ఖచ్చితంగా జాబ్ అయితే మీరు క్రాక్ చేయబోతున్నారు అని నమ్మండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.